ఒక ఆయన అంటున్నాడు అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని ఆయన తాటి చెట్టు లెక్క వెరిగిండు కానీ ఆవి తాటికాయ అంతా కూడా మోకాళ్ళలో ఆయనకు తలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్లా అది కుప్ప కూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేదే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇలా గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లే మూలం అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాద్ నగరానికి మనం ఈ రోజు తరలిస్తున్నాం ఆ సంగతి మరిసిపోయి ఈ రోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్ట్ కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణయిత చేవెళ్ళని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు దానికి పెద్దలు కాక వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణయిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం ఇవాళ కాసుల కక్కుర్తి కోసం ఈరోజు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించారు తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళాడు ఇక్కడ చేవెల్లను చివరి ఆయకట్టును తొలగించాడు ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ఎస్ చేసిన అన్యాయం కాదా ఆనాడు చేవెల్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిగి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలనే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా ఇవాళ కూడా చూడండి చేరలో అక్కడ పెద్ద శిలాఫలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చేసిన శిలాపలకం లేదా ఆనాడు కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఉన్నవాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు వికారాబాద్కు తాండూరుకు పరిగికి అన్యాయం చేసింది ఎవరు వాళ్ళ పక్కన చేరి వాళ్ళతో అంటగాక్కుంటా ఇంకా రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తురు